ప్రియమైన మిత్రులకి అందరికీ నమస్కారం. చిరకాల మిత్రులు, దాదాపు మన పరిచయం అయ్యి ఎన్ని రోజులైంది సార్?
సుమారు ఏడు ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది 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 సంవత్సరాల నుంచి పరిచయం. నన్ను మీరు చూస్తున్నారు కదా ధర్మారెడ్డి గారు, మన పరిచయం అయిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా నాలో ఏమైనా మార్పు ఉందా?
అవును, అలాంటి మార్పులు ఏం లేవు. ఎప్పుడైనా సరే సోదర భావంతోనే అందరిని ఆప్యాయతగా పలకరించుకుంటూ చాలా ప్రేమగా మమ్మల్ని అందరినీ ఎక్కడ ఎప్పుడు ఏ వేళలో ఫోన్ చేసినా కూడా అందుబాటులో వండుకుంటూ మాకు ఎలాంటి సహాయ సహాయ సహకారాలు కావాలన్నా కూడా అందుబాటులో ఉంటారు, ఇస్తారు.
Thank you,
అక్షరాల మాకు న్యాయం జరిగింది కూడా ఒక విషయంలో.
thank you,
కాబట్టి ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికైనా సరే వారిని మేము ఎల్లవేళలా మర్చిపోము.
thank you Dharmareddy గారు. దయచేసి మీ ఊరు, మీ నాన్న పేరు, మీ నేపథ్యం, అసలు మీరు ఎట్లా ఏ డిపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చారు కదా, కొంచెం మీ గురించి చెప్పండి.
అవును,
ఎందుకంటే నా మిత్రులందరికీ ఇది చేరవేస్తున్నాను.
చేరి చేరాలి,
మీలాంటి వాళ్ళు సమాజంలో ఎంతోమంది రావాలి. ఇట్లా ముందుకు పోతున్న జనాన్ని చైతన్యపరచడమే కాకుండా నలుగురు ఉపయోగపడే విధంగా మనం ప్రేరణ కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం పెట్టుకున్న అయ్య గారు.
చేస్తారు, చేస్తున్నారు మీరు. మంచి మంచిది. చాలా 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 సంతోషం, చాలా సంతోషమైన మాట ఇది.
మీ పేరు, నాన్నగారి పేరు, మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులకు సంబంధించి చెప్పండి.
ఇటువంటి పరిచయాలు ఇంకా మేము పెంచుకోవాలనుకుంటున్నాం మీతోని. కాకపోతే ఏంటంటే మేము సరే ఇదే కా సిటీలో ఉన్న కాలనీలు వేరు అయినప్పటికీ దగ్గర దగ్గర మీ జిల్లా ఏదో మా జిల్లా ఏదో అది అంతా మనకు మనుషులు అవి జిల్లాల దూరం కానీ మనుషుల దగ్గర.
Okay okay okay, thank you.
కాబట్టి నేను ఇక్కడ దగ్గరలోనే అంటే చౌటుప్పల్ మండల్ మాది, యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండల్, మాది ధర్మాజిగూడెం, చౌటుప్పల్ మండల్ ధర్మాజిగూడెం ఆంది వేలో ఉంటుంది, విజయవాడ హైవేలో ఉంటా. అయితే నేను ఇక్కడికి హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత నేను ఉద్యోగం, నా వృత్తి ఏంటంటే నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ చేస్తూ పంతొమ్మిది వందల తొంభై రెండు వేల పన్నెండు జూన్లో రిటైర్డ్ అయినా.
Okay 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 retire. Okay,
అయినా రెండు సంవత్సరాలకి ఈ గురువుగారు పరిచయం అయ్యారు నాకు. ఈ గురువుగారు పరిచయం అయినప్పటి నుంచి ఎల్లవేళలా నాకు చేస్తున్నాడు. మాది కొంత ధర్మారెడ్డి నా పేరు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ, మా నాన్న పేరు కొంత మల్లారెడ్డి, అమ్మగారి పేరు కొంత లక్ష్మమ్మ.
నాన్న పేరు? ఓకే, నమస్తే.
మాది ఎంత ధర్మాజిగూడెం అంటే ఇక్కడ హైదరాబాద్కి కరెక్ట్ నలభై కిలోమీటర్ల దూరాన ఉంటుంది. అయితే మేము ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఉద్యోగం చేస్తూ చేస్తూ రిటైర్డ్ అయిన తర్వాత వీరు పరిచయాలు ఏర్పడ్డాయి. ఒక మిత్రుని ద్వారా, మిత్రుడి ద్వారా కాదు, మా మామగారే పరిచయం చేశారు వీళ్ళకి ఒక ల్యాండ్ విషయంలో. మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి ఒక ల్యాండ్ విషయంలో మన కోటేశ్వరరావు గారు మాకు పరిచయం ఏర్పడ్డారు. ఏర్పడ్డ తర్వాత ఇట్లే కంటిన్యూ అవుతుంది మా ప్రేమ, మా యొక్క పరిచయం అనేది చాలా అట్నే అట్నే కొనసాగుతుంది. నేను వారితో కూడా పనులు తీసుకుంటున్నా. వారు ఎప్పుడు ఎల్లవేళలో ఫోన్ చేసినా కూడా చెప్పండి అబ్బా నేను చేస్తాను న్యాయం, మనం కరెక్ట్గా న్యాయం చేయాలి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఎల్లవేళలా మాకైతే అందుబాటులో ఉంటారు. నేను ఎప్పుడు ఫోన్ చేసినా మేము ప్రేమగా బాసు అంటే కూడా బాసు అని పిలుచుకుంటూ మేము చాలా ప్రేమగా ఉంటాం, మేము చాలా ఆప్యాయంగా ఉంటాం.
అయితే అయ్యగారు, నాకు కొందరు అంటే చెప్తున్నా, అన్ని కులాల్లో స్వార్థపరులు నీచులు ఉంటారు, నేను కాదనను. కానీ నా దగ్గర కులపిచ్చి ఒక కులం వాళ్ళని ద్వేషిస్తా, ఒక కులం వాళ్ళని తక్కువ చూస్తాను అనేది భావం కొందరు దుర్మార్గులు చెప్పడం జరుగుతుంది.
అది వేరు.
ఆహా, అట్లాంటి గుణం మీరు చూ
అది కూడా స్వార్థపరులు స్వార్థపరులు వాళ్ళు చెప్తారు తప్ప మీ దగ్గర లేదు అది.
బా బా thank you.
అక్షరాల నిజం ఏంటంటే ఎప్పుడు పిలిచినా కూడా మాకు అందుబాటులో ఉంటున్నారు. మరి నేనేంది, నేను రెడ్డి, మరి వారు కాదు కదా, వారు నవారెడ్డి కాదు, వారేంది ఏ క్యాస్ట్ అయినా ఏదైనా కదా ఒక మానవతా దృక్పథం సహాయం చేస్తారు తప్ప వేరే విషయం అతనిలో లేదు, కపటం లేని మహామనిషి.
బా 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 క్యాస్ట్ కాదు. Thank you అయ్యగారు.
నేనైతే ఒప్పుకుంటాను అక్షరాల.
ఇప్పుడు ఈ మధుమేహం అంటే షుగర్ గురించి దాదాపు నేను ఎంతో మందికి ఇచ్చాను. మా అమ్మగారికి అప్లై చేశాను.
ఆహా,
అమ్మగారికి ఉంటే తగ్గిన తర్వాత మా ఊళ్ళో డెబ్బై ఐదు మందికి ఒకే రోజు పంచాము. అందరు హ్యాపీగా మాట్లాడుతున్నారు, ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
అచ్చా అచ్చా అచ్చా.
హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. కానీ దీని గురించి మీకు ఎక్కడ చూశారు, నా దగ్గర ఉందనే విషయం మీకు ఎట్లా తెలిసింది?
అది మీ మీరు మీరే నాకు అంటే కోటేశ్వరరావు గారే నాకు ఏం చేశారంటే, ఎప్పుడు మేము టచ్లో ఉంటాం కాబట్టి ఫోన్ ద్వారా వాట్సాప్ ద్వారా నాకు పంపారు.
బా బా ఓకే.
ఆ వాట్సాప్ ద్వారా పంపిస్తే నేను వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత నాకు వాస్తవంగా షుగర్ ఉంది గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి. అయితే నేను మెడిసిన్స్ వాడుతున్నా, లిమిట్లోనే ఉన్నా. కానీ ఈ మెడిసిన్ ఏదైతుందో ముఖ్యంగా ఏంటంటే అది కెమికల్ మెడిసిన్ కాదు, ఇది ప్రకృతి ప్రకృతి విత్తనం ఇది.
ఫ్రూట్స్ విత్తనం విత్తనం.
ఆ దాని వివరాలు పూర్తిగా నాకు వీడియో ద్వారా నాకు తెలియపరిచినందున ఆ వీడియో ద్వారా చూసి నేను దాన్ని ఇప్పుడు కోటేశ్వరరావు గారి దగ్గరికి వచ్చి తీసుకోవడానికి నేను ఇక్కడికి చేరుకున్నా ఈరోజు.
Thank you గురు మిత్రులారా. అయితే ఇది ప్రకృతి ప్రసాదించిన వరం. ఎందుకు అంటున్నారంటే ఇది
అక్షరాల అక్షరాల నమ్మదగిన విషయం ఇది.
Thank you. అయితే ఇది ఈ మన తెలుగులో షుగర్ బాదం అంటారు, ఇంగ్లీష్లో స్కై ఫ్రూట్. మొన్న నెట్లో చూశాను, వేల కొద్ది వీడియోలు ఉన్నాయండి. దయచేసి మిమ్మల్ని మిస్ప్రైజ్ చేసి మీ ద్వారా ఏదో ఆశించాలని కాదు. మా గురువు గారు ఆయన పరిచయమైన దగ్గర నుంచి ఆయన కులం వేరైనా రెడ్డి సామాజిక వర్గం, నేను ఒక వేరే కులమైనా సరే, ఇది నన్ను కోసినా నిన్ను కోసినా ఎవరు కోసినా రక్తమే వస్తుంది. కానీ చచ్చినప్పుడు ఎవడు ఏం పట్టకపోరు. బతికిన నాలుగు రోజులు న్యాయం చేద్దాం, సేవ చేద్దాం, అవే పుణ్యం మనకు. అయితే ఇది మాకు ఒక గురువు గారు ఫోన్ చేసి, అయ్యగారు మీరు పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకు ఇంట్లో ఎవరికైనా మందు ఉంటే వాడుతుంటే చెప్పండి, షుగర్ ఉంటే సారీ షుగర్ ఉంటే చెప్పండి, నేను పంపిస్తానంటే పంపించారు.
షుగర్ ఉంటే
ఎవరికో ఎందుకు మా అమ్మకే వాడిచ్చిన. అది ఎట్లా వాడాలంటే రోజుకు ఒక్కసారి ఈ ప్యాకెట్ ఉంది కదా, కానీ బాగా చేదు ఉంటుంది. చేదు ఎట్లా ఉంటుందంటే మనం వేప పుల్లతో ముఖం కడుగుతాం, ఎంత చేదు ఉంటుంది, అది పొట్టుతో సహా ఆ చేదు ఉంటుంది.
అది మనకు అలవాటు.
ఏమనుకోకండి, దయచేసి విశ్వాసంతో ప్లీజ్ వినండి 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 విశ్వాసంతో ఇది కొంచెం వాడి తగ్గిన తర్వాత మళ్ళీ ఇక్కడ రండి, మళ్ళీ ఇంకోసారి వీడియో చేసి ఎస్ తగ్గిందని నాకు చెప్తే నాకు కోటి రూపాయలు ఇచ్చినందుకు ఫీల్ అవుతా.
ఇటు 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 నమ్మకం.
అయితే ఇది రోజు ఒక్కటి ఇట్లా ఓపెన్ చేసి మీరు నెట్లో కూడా చూడొచ్చు.
ఓకే, ఉంటాయి ఉంటాయి.
ఇది నమస్తే, ఇదే ఇది ఇది ఇట్లా ఓపెన్ చేస్తే ఇప్పుడు మీరు తిని ఎంతసేపు అయింది? ఏదైనా తిన్నారా?
నేను ఒక అన్నం తిన్నా ఒక పదిహేను ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్కి వస్తుంది.
ఎంతసేపు అయింది? అయితే రేపటి నుంచి ఉదయం లేవగానే ముఖం కడుగుతారు కదా, కడిగిన తర్వాత ఏం తాగకుండా ఇది గింజ సరే ఇప్పుడు ఈ రోజు అయితే ఇది ఓపెన్ చేయండి చెప్తా.
ఫాస్ట్
ఓ ఒకసారి ఓపెన్ చేయండి, లేకండి నేను చేయనా?
అలా లోన దుగ్గు దుగ్గు అయితే అరే ఇది ఇరిగింది లోన గిజ్జ చిన్నది ఉంటుంది, అది అది ఓపెన్ చేయండి.
ఓహో, ఇట్లా తీయాలా?
ఇది చాలా ఎందుకంటే బాసు బాదం అందుకు బాదం కాబట్టి దీనికి ఈ రోజు ఒకటి గురుగారు, ఇది ఇది పొట్టు అవసరం లేదు, నోట్లో పెట్టి నవలండి.
సేమ్ బాదం గింజలాగానే ఉంది. బాదాంలే బాదాంలే. ఓకే ఓకే.
నేను పొద్దున్న తిన్నా ఇవాళ, మీరు వేసుకోవచ్చు.
ఇప్పుడు అన్నం తిన్నాక కూడా వేసుకోవచ్చు కదా?
నేనున్నా, నేను మీ ఫ్రెండ్, మీ నమలండి, నమలి కొంచెం చేదు ఉంటుంది.
అట్లని కాదు,
అయితే ఇది రోజు పరగడుపున మీకు ఎంత సార్, ఎంత ఉంది షుగరు?
నాది షుగర్ టూ ఫిఫ్టీ అట్లా ఉంటుంది.
ఓకే కదా. మీరు దయచేసి ఒక వారం రోజులు ఇది ఉదయము పొద్దున ఒకటి, సాయంత్రం అన్నం తిన్న తర్వాత అర్ధగంట తర్వాత పడుకునే ముందు ఒకటి, వారం తర్వాత రోజుకు ఒకటి చాలు. మీ మెడిసిన్ ఏదైతే వాడుతున్నో అది వాడండి. పదిహేను రోజుల తర్వాత టెస్ట్ చేయండి. మీకు మామూలు స్థితికి వచ్చింది అనుకోండి, దాన్ని day by day day by day ఇంకొక వారం, తర్వాత రెండు రోజులకు ఒకటి, తర్వాత మూడు రోజుల తర్వాత తర్వాత ఇది బంద్ చేయండి. ఇది మందు కాదు, దీంట్లో సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఏముండదు, వేరే పార్ట్ కూడా చెడిపోదు. ఇది గినిగా మీరు తగ్గి మీకు ఒకటే ప్యాకెట్ ఇద్దాం అనుకున్నాం, యాక్చువల్గా పది తెప్పించిన మీరు వినండి.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఎందుకంటే మీకు ఒక నాకు మిత్రులు, ఓకేనా, ఎప్పుడైనా సరే మన మధ్యన ఎప్పుడైనా నా దగ్గర స్వార్థం ఒక్క ఇంచ కనపడదా మీకు?
సంతోషం సంతోషం. అట్లాంటిది ఏం లేదు.
అంతే కదా.
ఓపెన్ ఓపెన్ అందరికి. మీరు నా దగ్గరనే కాదు, ఎనీ పబ్లిక్ ఎవరికైనా సరే అందుబాటులో ఉండి స్వార్థం లేకుండా మీరు అందరికీ సహాయం చేస్తారు.
దయచేసి కులపిచ్చి కులకచ్చి నేను అంటగట్టకండి. కొందరు దుర్మార్గులు దృష్టిలో నీచ ప్రవృత్తి కలిగిన దుర్మార్గపు వాళ్ళు కోటేశ్వరరావు అనే వ్యక్తి ఈ ఫలానా కులాన్ని కించపరచడు, ఫలానా కులం వ్యక్తులని మతం, అది తప్పండి, తప్పు తప్పు, అది వాళ్ళు మూర్ఖు మూర్ఖులుగా పరిగణింపబడతారని తెలియజేస్తున్నాను.
లేదు, అది ఈర్ష్యాభావంతో ఎదుటోళ్ళు బదనాం చేయాలని చేస్తారు తప్ప అలాంటి భావం లేదు Koteswararao గారి దగ్గర.
thank you Guru, thank you గురుగారు. ఈ ఈ మెడిసిన్ విషయంలో మాత్రం మీరు దయచేసి నేను చెప్పింది అర్థమైంది కదా. మీరు ఇంకేమైనా కావాలన్నా నేను వేరే వీడియోలు పంపిస్తా, వేల కొద్ది వీడియోలు ఉన్నాయి, మనకు తెలియక వాడట్లేదు. డాక్టర్లు కూడా దీన్ని సిఫార్సు చేయరు. నేను మా రాములోని ఫ్యామిలీ డాక్టర్ గారు ఉన్నారు, ఆయన చెప్తే అప్రిషియేట్ చేసారు.
వచ్చేస్తా
వీడియోలు చూపించిన ఆయన కూడా రెండు ప్యాకెట్లు ఇచ్చి సార్ తగ్గిన తర్వాతనే, ఇప్పుడు మీకు తగ్గి మీ ఇది తగ్గుతున్న క్రమంలోనే మీ వాడుతున్న మెడిసిన్ జీరో జీరో చేస్తే తర్వాత అవసరం లేదు కాదు.
అంతే అంతే. తగ్గించుకో.
ఇది ఒక్కటే చాలు. మీ ఆరోగ్యం కూడా ఇంకా కొద్దిగా షుగర్ వల్ల కొద్దిగా ఉబ్బులాగా తయారైంది, కొద్దిగా బక్క అవుతారు కూడా, వెయిట్ తగ్గుతారు ఆటోమేటిక్గా.
తగ్గాలి తగ్గాలి తగ్గాలి.
మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు కూడా ఈ షుగర్ బాదంని తెప్పించుకొని చేయాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోతో పాటు ఈ సెల్ నెంబర్ కూడా నేను తర్వాత దీంట్లో చేస్తానని తెలియజేస్తున్నాను. ఒకటే ప్యాకెట్ సార్, అయిన తర్వాత ఇంకోటి వాడండి. దగ్గర
అదే ఇప్పుడు ఇది మనకు అందుబాటులో ఉంటుంది, మార్కెట్లో కూడా దొరుకుతాయి కదా,
ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. అయ్యా ఇది ఇది ఎంత చీప్ అండ్ బెస్ట్ అండి. ఇప్పుడు చూడండి, నేను ఒక పదహారు వందల రూపాయలు పెట్టిన ఇరవై ఐదు ప్యాకెట్లు వచ్చింది.
అంతేనా? ఫస్ట్ తెచ్చిరా?
నేను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నా, అందరికీ పంచి పంపుతున్నా.
చేస్తారు చేస్తారు. ఓకే,
ఎందుకంటే కొందరు నాకు ఫోన్ చేసి సార్ నాకు ఐదు వందలు పంపండి, వెయ్యి రూపాయలు పంపండి అని రాదు. అది తప్పండి, అట్లాంటి చేయం. కొద్దిగైనా కామన్ సెన్స్తో ఆలోచించండి. ప్రాణం పోతుందంటే రక్షించే ప్రయత్నం నాకంతా నాకు రావాలి. నేను ఒక ప్రభుత్వ అధికారిగా నా సొంత పైసలతో తిరుగుతూ నా సొంత పైసలతో అందరినీ చైతన్యపరుస్తూ నా వంతు సేవ చేస్తున్నాను. దయచేసి నా పైసలు అడిగే ప్రయత్నం చేయకండి. కాకపోతే అభాగ్యులకి చేయూతనివ్వడానికి ఎల్లవేళ వివిధ మార్గాల్లో నేను స్పందిస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎక్కడ మాకు ఇక్కడ తీసుకోవాలనుకుంటే ప్రజలకు ఎవరికైనా సరే
ఎక్కడైనా నీకు ఒక నంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేయండి, వాళ్ళే వాళ్ళే పంపిస్తారు.
వాళ్ళకు వాళ్ళకే చేయాలి. జనరల్గా మార్కెట్లో ఆయుర్వేదిక్ షాపులలో కూడా దొరుకుతాయా?
దొరుకుతుంది దొరుకుతుంది ఇప్పుడు దొరుకుతుంది, ఎన్ని ప్లేస్ దొరుకుతుంది.
దొరుకుతున్నాయా?
అదే అయ్యా అయ్యా ఇక మీరు అంత దూరం పోకండి, ఇది తగ్గింది అంటారండి, మళ్ళీ నేను నేనే ఇస్తాను.
అంటే దీన్ని ఏమనాలి? ఓకే ఓకే,
ఎందుకంటే ఒకటి వెయ్యి రెండు వేలు స్వా కాదు, మీ ఇది తగ్గింది అనుకోండి, మీరు ఎంతమంది చెప్పుకుంటారు, అది పుణ్యమా కాదా?
అది లెక్క కాదు, చాలామంది చెప్తాం. మంచి కార్యం కదా ఇది, ఆరోగ్యరీత్యా చాలా మంచిది.
ఓకే సార్, thank you.
ఇది ఎక్కడ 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 ప్రొడక్షన్ ఎక్కడ ఉన్నాయి అంటే ఏ ఏ చెట్లకు
ఇది అంటే మన దేశంలో పండట్లేదు, అది వేరే దేశం నుంచి ఇంపోర్ట్ వస్తుంది.
ఇంపోర్ట్ అయ్యేది?
అయితే ఈ చెట్టుకి స్కై ఫ్రూట్ ఎందుకంటారంటే మొన్న చూశాను, ఒక వీడియోలో వచ్చింది.
ఆహా,
ఈ అన్ని కాయలేమో చెట్టు మీద కాస్తేనేమో పైకి ఉంటాయి, ఇదేమో సార్ కిందకు ఉంటుంది, చెట్టు కింద కింద వేలాడుతుంటుంది.
కింద ఎలా కదా?
కానీ ఇదేమో పత్తిది పైన మన పొద్దుతిరుగుడు సన్ఫ్లవర్ ఉంటుంది కదా, పొద్దుతిరుగుడు పో ఎటు పోతుంటే అటు తిరుగుతుంటుంది.
అవును, తిరుగుతుంది. అవును,
ఇదేమో కాడ నుంచి పైన ఉంటుంది, అంటే అందు కాబట్టి స్కై ఫ్రూట్ వచ్చింది.
పైకి వచ్చేటారు. ఓహో, చెట్టు పైకి చూస్తుంది ఇది. ఓకే
ఇది ఇది చాలా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే ఎవరైనా సరే కొన్నిసార్లు చెప్తే మేము వాడాము, దెబ్బతిన్నాము, షుగర్ పెరిగింది, బీపీ వచ్చింది, కళ్ళు పడ్డది అనే వద్దు. దయచేసి మీరు వాడితే వాడండి, కానీ ఎదుటి వ్యక్తిని బదనాం చేయడానికి ప్రయత్నం చేయకండి. నేను సామాజిక స్పృహతో మీ జీవితాల వెలుగు నింపాలనే ప్రయత్నంలోనే భాగంగానే ఈ కార్యక్రమం చేస్తున్నానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు.
ఓకే.